పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరం జనవరి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Mithuna Rasi వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే Mithuna Rasi వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే ప్రధానంగా మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి 7 మరియు 8 స్థానాలలో సంచరిస్తాడు. రాస్యాధిపతి యొక్క సప్తమ స్థాన సంచారం యోగకారకమే అయినప్పటికీ అష్టమ స్థాన సంచారం యోగాన్ని కలిగించదు. రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికపరమైనటువంటి విషయాలలో కానీ శారీరకమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కానీ సమస్యలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని వార్తల వలన మనస్తాపం కలుగుతుంది. కొన్ని తెలియనటువంటి విషయాలలో ఆందోళనకరమైనటువంటి సన్నివేశాలు కూడా జరిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. దాంతోపాటు శత్రువృద్ధి కూడా పెరుగుతూ ఉంటుంది. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి బుధుడి యొక్క ప్రభావం కారణం చేత కొద్దిగా మనస్థిమితం లేకపోవటం కానీ, అంటే అనేక రకాలైనటువంటి గజిబిజి గందరగోళంతో కూడినటువంటి ఆలోచనలు కానీ ఇబ్బందులు కలిగిస్తాయి. ఎప్పటి నుంచి ఇది ప్రారంభమవుతుందంటే 24వ తేదీ సాయంత్రం 5:39 వరకు మీ రాస్యాధిపతి రాశికి సప్తమ స్థానంలోనే ఉంటాడు. అంటే 24వ తేదీ వరకు బుధుడి యొక్క కారణంగా యోగాన్ని కలిగిస్తున్నప్పటికీ 24వ తేదీ తర్వాత కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అలానే మీ జన్మరాశిలోనే కుజుడి యొక్క సంచారం కూడా ప్రారంభమవుతుంది. కుజుడు కూడా 21వ తేదీ వరకు మీ జన్మరాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో వక్రంలో సంచరిస్తాడు. 21వ తేదీ ఉదయం 10:05 మీ జన్మరాశిలోకి ప్రవేశిస్తాడు. సహజంగా కుజుడు మీ జన్మరాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ విధంగా ఉంటుందంటే జన్మ కుజగ్రహం యొక్క సంచారం అనేటటువంటిది కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు కలిగిస్తుంది. మాట్లాడేటటువంటి మాట పరుషంగా ఉండేటటువంటి విధంగా చేస్తుంది. దాంతోపాటు రుణ సంబంధమైనటువంటి విషయాలు, అంటే మీరు దేనికైనా సరే రుణాలకు అప్లై చేస్తున్నా, బ్యాంక్ లోన్స్ కానీ మొదలైనటువంటి వాటికి ఏదైనా అప్లై చేస్తున్నా వాటిలో కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. లేదా గతంలో ఏమైనా సరే రుణాలు కనుక చేస్తున్నట్లయితే వాటి యొక్క తీవ్రత కొద్దిగా పెరుగుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా కొన్ని రకాలైనటువంటి జ్వరాలు లేదా కొన్ని రకాలైనటువంటి దేహ సంబంధమైన సమస్యలు ఈ Mithuna రాశి వారికి ఎక్కువగా ఇబ్బంది కలిగించే అవకాశం అనేటటువంటిది ఏర్పడుతుంది. దాంతోపాటు 21వ తేదీ వరకు రెండవ స్థానంలో వాక్స్థానంలో కుజుడు యొక్క సంచారము మాట మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే తృతీయ స్థానాధిపతి మరియు చతుర్థ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం విషయంలో Mithuna Rasi వారు చాలా జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏంటంటే తృతీయాధిపతి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థాధిపతి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు తల్లి యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. అలానే తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా చెప్పాలంటే తండ్రి తరపు బంధువుల నుంచి అనవసరమైనటువంటి వాగ్ వివాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే వాదోపవాదాలకు చాలా దూరంగా ఉండటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇంకొకటి ఏంటంటే తృతీయ స్థానాధిపతి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు Mithuna Rasi వారికి మొండి ధైర్యం అనేటటువంటిది పనికిరాదు. అంటే విపరీతమైన తెగింపుతోటి ఏదైతే అది అవుతుందని చెప్పేసి చాలా ఆ ఫాస్ట్ డెసిషన్స్ తీసుకుని వాటిని అమలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాటి కారణం చేత ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎవరైతే Mithuna రాశిలో జన్మించినటువంటి వారు ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తూ ఉన్నారో అటువంటి వారికి ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి. పై అధికారుల యొక్క ఒత్తిడి యొక్క తీవ్రత కూడా పెరుగుతూ ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు Mithuna Rasi వారికి ఎక్కువగా సూచిస్తూ ఉన్నాయి. ఇక పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు 9వ స్థానంలో సంచరించేటప్పుడు ఇది విశేషమైనటువంటి ఆనందాన్ని, యోగాన్ని, భోగాన్ని, భాగ్యాన్ని కలిగిస్తుంది. సహజంగా శుక్రుడు అంటేనే మానసికమైనటువంటి ఆనందానికి, ఉత్సాహానికి, ఉల్లాసానికి కారకుడు. అటువంటి శుక్రుడు 9వ స్థానంలో సంచరించేటప్పుడు ఎవరైతే Mithuna రాశిలో జన్మించినటువంటి వారు ప్రేమ వివాహం చేసుకోవటం కోసం ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా చక్కగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాయి అని చెప్పాలి. అలానే Mithuna Rasi వారికి ఈ ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు కనుక పరిశీలిస్తే ఉద్యోగపరమైనటువంటి గండం అనేటటువంటిది కూడా ఈ జనవరి సెకండ్ హాఫ్లో 16వ తేదీ నుంచి 31వ తేదీ మధ్యలో ఉద్యోగపరమైనటువంటి గండం కూడా సూచిస్తుంది. అంటే మీ ప్రమేయం లేకుండానే ఉద్యోగ జీవితంలో సమస్యలు కలగటము, దాంట్లో నుంచి బయటకు వచ్చి ఏర్పాట్లు చేసుకోవటము, లేదా కొత్తగా ఏదైనా ప్రయత్నాలు కనుక చేస్తుంటే ఆ ప్రయత్నాలు దాదాపుగా దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి ఆగిపోవటము, ఇలాంటివన్నీ కూడా Mithuna Rasi వారికి కనిపిస్తూ ఉన్నాయి. Mithuna Rasi వారి రాశి ఫలాలు చూసిన తర్వాత అనుకోవచ్చు, ఏమిటండి గురువు గారు ఇంత భయంకరంగా చెప్తున్నారు, భయపెట్టడానికి చెప్తున్నారా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ మా ఉద్దేశం ఎవరిని కూడా భయపెట్టాలని కాదు. అంటే జ్యోతిష్యం అంటేనే మానవుడికి మూడవ నేత్రం. అంటే రాబోయేటటువంటి రోజులు కొద్దిగా ప్రతికూలంగా ఉన్నాయని కనుక మనకు ముందుగానే తెలిస్తే అటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు జరగకుండా ఉండటానికి మీ వంతు మీరు కృషి చేయవచ్చు. అంటే మన ప్రయత్నంలో కనుక కొంచెం అటువంటి నెగిటివ్ జరగకూడదు, జాగ్రత్తగా ఉండాలి అనే సంకల్పం కనుక ఉంటే వాటిని నివారించుకోవచ్చు. అందుకోసమే ఈ విధంగా చెప్తున్నాను, అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. ఇంకొకటి ఏమిటంటే ఒకవేళ అందరికీ ఇటువంటి ప్రతికూలమైన ఫలితాలు జరుగుతాయని కాదు, ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషాలు ఉండవో వారు మంచి ఫలితాలే పొందుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా కనుక ఉన్నట్లయితే అటువంటి వారు ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలే పొందుతారు. అయితే ఇక్కడ డే వైజ్గా పరిశీలిస్తే Mithuna Rasi వారికి ఏ విధంగా ఉంటుందంటే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ రాత్రి 9:31 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది కంప్లీట్గా ఏ విధంగా ఉంటుందంటే సహాయ సహకారాలకు సంబంధించినటువంటిది. అంటే సంపూర్ణమైనటువంటి సహాయం అందుతూ ఉంటుంది. బంధువుల నుంచి కానీ మిత్రుల నుంచి కానీ చాలా గొప్ప ఆనందాన్ని పొందుతారు అని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే సౌఖ్యం అంటే మానసికమైన సౌఖ్యం కలుగుతుంది, మానసికమైనటువంటి ఉల్లాసం కలుగుతుంది, ధైర్యంతో అడుగులు ముందుకు వేయగలుగుతుంటారు. ఒక గొప్ప పని ఏదైనా ప్రారంభించాలనుకుంటే 16వ తేదీ నుంచి 19వ తేదీ మధ్యలో కనుక, అంటే 18వ తేదీ రాత్రి 9:31 మధ్యలో కనుక మీరు ప్రారంభించినట్లయితే అది సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుందని చెప్పాలి. దాంతోపాటు ఇక 18వ తేదీ రాత్రి 9:31 నుంచి 21వ తేదీ ఉదయం 10:03 మధ్యలో ఉండేటటువంటి ఈ సమయంలో కొద్దిగా ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా బద్ధకం పెరిగిపోతూ ఉంటుంది. చేసేటటువంటి పనులలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉంటాయి. కానీ స్థిరాస్తులు కొనుగోలు కోసం కానీ లేదా గృహ మార్పుల కోసం కానీ చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. 21వ తేదీ ఉదయం 10:03 నుంచి 23వ తేదీ రాత్రి 10:30 గంటల వరకు ఉండేటటువంటి సమయం అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇది ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా అనుకూలంగా మారుతుంది. రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందుతూ ఉంటుంది. సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ తొలగిపోతూ ఉంటాయి. 23వ తేదీ రాత్రి 10:30 గంటల నుంచి 26వ తేదీ ఉదయం 8:26 వరకు కొద్దిగా అనారోగ్య సమస్యలు సూచిస్తూ ఉంటాయి. శత్రు సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. అధికమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ప్రయాణపరమైన సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. 26వ తేదీ ఉదయం 8:26 నుంచి 28వ తేదీ మధ్యాహ్నం 2:49 మధ్యలో కుటుంబపరమైనటువంటి విషయాలలో అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అటువంటి వారికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. నూతన ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాయి. 28వ తేదీ మధ్యాహ్నం 2:49 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండే సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది Mithuna Rasi వారికి పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ముఖ్యమైనటువంటి కాంట్రాక్ట్స్ చేయటం కానీ, అగ్రిమెంట్స్ మీద సైన్ చేయటం కానీ, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏదైనా ప్రారంభించాలనుకుంటే ఈ రోజుల్లో వదిలేసి మిగిలినటువంటి రోజుల్లో ప్రారంభం చేసుకోవడం చాలా మంచిది. ఇవి Mithuna రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.